వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము నారాయణీయం ద్వాదశ దశకం రీత్యా ఈ యొక్క వరాహావతారం అనేటువంటి అంశం రీత్యా ఎన్నో చక్కని విషయాలను చెప్పుకున్నామమ్మా. అంటే బ్రహ్మదేవుని యొక్క నాసికారంధ్రం నుంచి ఆ యొక్క చిన్న వరాహం పిల్ల ఉద్భవ ఉద్భవించటం, తర్వాత అది చూస్తూ ఉండగానే పర్వత ప్రమాణమంతా గజ ప్రమాణమంతా తదుపరి పర్వత ప్రమాణమంతా అయి సముద్రంలో ఒక రకంగా సముద్రాన్ని మథించేశారా ఆ యొక్క వరాహమూర్తి భూదేవి కోసం అన్నట్లుగా సముద్రం అంతా చిలికి చిలికి ఎక్కడ దాచాడు భూమిని అని చెప్పి వెతికితే ఆ యొక్క భూమాతని తీసుకుని తన కోరల తన చిన్న కోర అంచు చివరి కొన కొన మీద అన్నమాట. ఆ కొన మీద భూదేవిని నిలపటం అనేటువంటి అంశాన్ని కూడా మనం చెప్పుకున్నాం. ఏమ్మా, ఎక్కడ కనపడ్డారుట భూదేవి? రసాతలం క్రింద ఉంచినటువంటి విషయం అంతగా అన్వేషణ చేశాక తెలుసుకున్నారన్నమాట. అది తర్వాత సముద్ర జలాల నుంచి కూడా వారు పైకి వచ్చారు. అంతవరకు ఎలా వచ్చారు? క్రీడావరాహ రూపంగా వచ్చారన్నమాట. అంతవరకు మనం చెప్పుకున్నాం నిన్న. తదుపరి నేడు కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రోజున అంశం ఏమిటి అంటే హిరణ్యాక్ష వధ. హిరణ్యాక్షం తావత్ వరద భవదన్వేషణ పరం చరంతం సాంవర్తే పయసి నిజ జంఘా పరిమితే భవద్భక్తో గత్వా కపటపటుధీర్నారద మునిః శనైరూచే నందన్ ధనుజమపి నిందం స్తవ బలం. భక్తులు కోరు వరములనొసగు శ్రీమన్నారాయణ, హిరణ్యాక్షుడు నిన్ను తనతో సమానమైన బలం కలవాడవని భావించి నీతో యుద్ధము చేయుటకై వెతుకుచుండెను. అంతులేని ప్రళయ సముద్రము అతనికి మోకాళ్ల వరకు మాత్రమే వచ్చుచుండెను. అంత ఎత్తున్న హిరణ్యాక్షునితో నీ యొక్క మహాభక్తుడైన నారదమునీంద్రుడు కపట బుద్ధితో నీ బలమును కించపరచుచు హిరణ్యాక్షుని పొగుడుచు మెల్లగా ఇట్లు పలికెను. అది నారద మహర్షి నిజంగా లోక కళ్యాణార్థం ఎన్నెన్ని ఇలాంటి తరుణోపాయాలు భక్తజనుల కోసం చేశారనేటువంటి పురాణ గాథలు మనం అనేకం చదువుకుంటూ ఉంటాం. ఆ రీతిగా ఆ యొక్క హిరణ్యాక్షుని పొగుడుచూ ఏమిటి అంటే, నీకంటే అసలు ఎంతసేపు కూడా కపట బుద్ధితో విష్ణుమూర్తి బలాన్ని కించపరచుచూ హిరణ్యాక్షుని పొగుడుచూ అట్లా మాట్లాడుతున్నారట. అసలు ఆ హిరణ్యాక్షుడు ఎట్లా ఉన్నారుట అంటే, అంత ప్రళయంతో ఉన్నటువంటి సముద్రం కేవలం అతనికి మోకాళ్ల వరకు మాత్రమే వస్తోందంటే ఎంత ఎత్తునున్నాడో చూడండి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సమాయావీ విష్ణుర్హరతి భవదీయాం వసుమతీం ప్రభో కష్టం కష్టం కిమిదమితి తేనాభిగదితః నదన్ క్వాసౌ క్వాసావితి సమునినా దర్శితపథో భవంతం సంప్రాపత్ ధరణిధరముద్యంతముదకాత్.
హిరణ్యాక్ష, మాయావి అయిన విష్ణువు నీ యొక్క భూమిని హరింపదలుచుచున్నాడు. ఇది చాలా అన్యాయం, ఇది తప్పు కూడా అని నారద మహర్షి అనెను. అప్పుడు హిరణ్యాక్షుడు గర్జించుచు, ఎక్కడా ఆ మాయావి ఎక్కడా అని అడుగగా నారదుడు నీవున్న ప్రదేశమును చూపించెను. అప్పుడు నీవు సముద్రంలో నుండి భూమిని ఉద్ధరించుచుంటివి. అట్టి నిన్ను ఆ రాక్షసుడు సమీపించెను అని చెప్పి. ఏ నారద మహర్షి హిరణ్యాక్షుని వద్దకు వచ్చి, మాయావి అయిన విష్ణువు నువ్వు భూ నువ్వు నీ యొక్క భూమిని హరింపదలుచుకున్నాడు, ఇది చాలా అన్యాయం, తప్పు అని చెప్పి చెప్పారట. చెప్పేటప్పటికి అప్పటికే హిరణ్యాక్షుడు ఈ యొక్క విష్ణుమూర్తిని గురించి అన్వేషణలో ఉన్నాడు కదా. వెంటనే ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చెప్పి అడిగితే, అదిగో సముద్రంలో ఉన్న భూమిని ఉద్ధరిస్తున్నారు వెళ్ళు అని చెప్పి అన్నారట. అప్పుడు వెంటనే హిరణ్యాక్షుడు ఆ యొక్క వరాహమూర్తి రూపాన ఉన్నటువంటి విష్ణుమూర్తిని సమీపించారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అహో ఆరణ్యోయం మృగ ఇతి హసంతం బహుతరైః దురుక్తైర్విద్యంతం దితి సుతమవజ్ఞాయ భగవన్ మహీం దృష్ట్వా దంష్ట్రా శిరసి చకితాం స్వేన మహసా పయోధావాధాయ ప్రసభముదయుంక్థా మృదవిధౌ. ఇది అడవి మృగం కదా అని హిరణ్యాక్షుడు నవ్వుచూ అనేకమైన దురుక్తులచే నిన్ను నిందించుచుండెను. అతనిని నీవు ఏ మాత్రము లెక్క చేయలేదు. ఆ సమయమున నీ దంష్ట్రాగ్రమున ఉన్న భూదేవి భయముచే కంపించిపోవుచుండుటను చూచితివి. అట్టి భూమిని నీ మహత్వము వలన సముద్రమందు నిలిపి ఆ దుష్ట రాక్షసునితో యుద్ధము చేయుటకు సిద్ధమైతివి అని చెప్పి వరాహ రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క విష్ణుమూర్తిని చూచి హిరణ్యాక్షుడు ఇదే ఇది అడవి మృగం కదా అని నవ్వుచూ అనేకమైనటువంటి దురుక్తులచే, వాళ్ళకి రాక్షసులే కదా మరి అట్లాంటి మాటలన్నీ మాట్లాడేది, నిన్ను నిందించుచుండెను, విష్ణుమూర్తిని నిందిస్తూ ఉన్నారట. అప్పుడు ఆ యొక్క మహావిష్ణువు అతడిని ఏమాత్రం లక్ష్య పెట్టకుండా ఉన్నారుట. అయితే ఆ యొక్క దంష్ట్రాగ్రమున ఉన్నటువంటి భూదేవి ఆ చిన్న కోర, రెండో కోర, ఒక కోర పెద్దగా ఒక కోర చిన్నగా ఉంటుంది కదా అమ్మా, చిన్న కోర మీద ఆ మొన మీద ఆ భూమిని నిలిపారు కదా. అక్కడ ఉన్నటువంటి భూదేవి భయంతో కంపించిపోవటం ఆయన గమనించి వెంటనే సముద్రమందు నిలిపారుట భూదేవిని. భూ భూమిని నిలిపి ఆ దుష్ట రాక్షసునితో ఇహ యుద్ధం చేయడానికి సిద్ధమైనారు అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గదాపాణౌ దైత్యే త్వమపి హి గృహీతోన్నత గదో నియుద్ధేన క్రీడన్ ఘటఘటరవో దద్ఘుష్టవియత రణాలోకౌత్సుక్యాన్మిలతి సురసంఘే ద్రుతమముం నిరుంధ్యా సంధ్యాతః ప్రథమమితి ధాత్రా జగదిషే. రాక్షసాధముడైన హిరణ్యాక్షుడు గదను పట్టుకుని యుద్ధము చేయుటకు రాగా నీవు కూడా చాలా గొప్ప గదను చేత పట్టుకుని ద్వంద్వ యుద్ధమునకు పూనుకొంటివి. ఆకాశమందు మీ ఇద్దరి గదలు ఒకదానికొకటి తగులుకొనుట వలన ఘటఘటమను శబ్దము వ్యాపించినది. మీ ఇద్దరి యుద్ధమును చూడవలెనని దేవతలు కుతూహలముతో బారులు కట్టి నిలబడిరి. అప్పుడు బ్రహ్మదేవుడు నీతో, పరమాత్మ, ఈ రాక్షసాధముని సంధ్యాకాలమునకు ముందే వధింపుము అని సూచన చేసి ఉండెను. అది అప్పుడు హిరణ్యాక్షుడే గదను పట్టుకుని యుద్ధం చేయటానికి వస్తే ఆ యొక్క విష్ణుమూర్తి, వరాహ రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి గొప్ప గదను చేత పట్టుకుని ద్వంద్వ యుద్ధానికి పూనుకున్నారట. ఇద్దరి గదలు ఒకదానికొకటి తగులుకుని ఘటఘటమని శబ్దం వ్యాపించేసిందిట దిగ్దిగంతాలకన్నమాట. అప్పుడు వీరి ఇరువురి యుద్ధమును చూడాలని చెప్పి దేవతలు కుతూహలంతో బారులు కట్టి నిలబడిరి. అప్పుడు బ్రహ్మదేవుడు నీతో, విష్ణుమూర్తితో, వరాహమూర్తితో, పరమాత్మా, ఈ రాక్షసాధముడిని సంధ్యాకాలమునకు ముందే వధింపుము అనేటువంటి సూచన చేసి ఉన్నారట. మనం కూడా సంధ్యా సమయంలో రోజు ఇలా నారాయణి అని చెప్పుకుంటున్నాం కదా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గదోన్మర్దే తస్మింస్తవ ఖలు గదాయాం దితి భువో గదాఘాతాద్భూమౌ ఝటితి పతితాయామహ భోః మృదు స్మేరాస్యస్త్వం ధనుజకుల నిర్మూలనచణం మహాచక్రం స్మృత్వా కరభువి దధానో రురుచిషే. ప్రభు, గదాయుద్ధమున మీ గద రాక్షసుడైన హిరణ్యాక్షుని గదాఘాతమునకు భూమిపై పడిపోయినదిట. ఇది ఎంత ఆశ్చర్యకరమైన విషయం! నీవు కూడా ముఖమునందు చిరునవ్వు వెలుగుచుండగా రాక్షసులనందరినీ సంహరించుటయందు ఖ్యాతి నొందిన నీ చక్రములో నీ చక్రమును మనస్సులో స్మరించుకొంటివి. అప్పుడది నీ యొక్క చేతికి వచ్చి చేరెను. అంతట నీవు అద్భుతముగా విరాజిల్లితివి తండ్రి అని. ప్రభూ, గదాయుద్ధమున ఆ యొక్క విష్ణుమూర్తి వరాహమూర్తి యొక్క గద రాక్షసుడైనటువంటి హిరణ్యాక్షుని రాక్షసుడైనటువంటి హిరణ్యాక్షుని గదాఘాతానికి భూమి మీద పడిపోయిందిట. అయితే అప్పుడు ఏం చేశారుట అంటే వాడు ఎంత బలవంతుడో చూడండి. అయితే అప్పుడు ఆ యొక్క వరాహమూర్తి ముఖమందు చిరునవ్వులు వెలుగుచూ రాక్షసులనందరినీ సంహరించటంలో ఖ్యాతి పొందింది ఏమిటది? చక్రాయుధం. ఆ చక్రాయుధాన్ని మనస్సులో స్మరించుకున్నారుట. అప్పుడది ఆయన చేతికి వచ్చి చేరిందిట. అప్పుడు ఆ యొక్క దివ్య సుందరమూర్తి అద్భుతముగా విరాజిల్లుతూ దర్శనమిచ్చారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తతః శూలం కాలప్రతిమరుషి దైత్యే విసృజతి త్వయి ఛిందత్యేతత్కరకలిత చక్ర ప్రహరణాత్ సమారుష్టో ముష్ట్యా సఖలు వితుదంస్త్వాం సమతనోత్. గలన్మాయే మాయాస్త్వయి కిల జగన్మోహనకరీః. మృత్యువు వలె మహాభయంకరుడైన హిరణ్యాక్షుడు నీపై తన శూలమును విసిరివేసెను. అప్పుడు నీవు చక్రాయుధమును ప్రయోగించగా ఆతని శూలం ముక్కలు ముక్కలయ్యను. అందువలన హిరణ్యాక్షుడు అమితమైన కోపముతో నీపై ముష్టి ప్రహారమును గావించెను. అట్లే అతని సమస్త మాయలు నిన్ను ఏహీ చేయలేకపోయినను ఆ రాక్షసుడు జగత్తునంతయు మోహమున ముంచు మాయలను నీపై ప్రయోగించను. ఏమిటి అతని అజ్ఞానం అని చెప్పి మృత్యువు వలె మహాభయంకరుడైనటువంటి ఆ హిరణ్యాక్షుడు ఇందాకేమో స్వామివారి గదని గద వాడి గదాఘాతానికి ఆ యొక్క వరాహమూర్తి వారి గద భూమిపై పడిపోయింది అని చెప్పుకున్నాం. అప్పుడు ఏం చేశారు? చక్రాయుధాన్ని మనస్సులో స్మరించుకుని ఆ చక్రధారణతో అద్భుతంగా విరాజిల్లుతూ అలా ఉన్నారు.
ఇప్పుడు హిరణ్యాక్షుడు తన శూలాన్ని విసిరేశారుట. అప్పుడు వరాహమూర్తి చక్రాయుధాన్ని ప్రయోగిస్తే అతని యొక్క శూలం ముక్కలు ముక్కలైపోయింది. అప్పుడు హిరణ్యాక్షుడికి అమితమైన కోపం వచ్చి ముష్టి ప్రహారము గావించెను. అంటే పిడిగుద్దులన్నమాట. ప్రహ అట్లే అతని సమస్త మాయలు కూడా ఏమీ చేయలేకపోయెను. ఆ రాక్షసుడు జగత్తునంతయు మోహంలో ముంచేటువంటి మాయలు, వాళ్ళకి రాక్షస మాయలు ఉంటాయి కదా, అట్లా ఆ రాక్షస మాయలను నీపై ప్రయోగించాడు స్వామి. ఏమిటి ఏమిటి అతని అజ్ఞానం అసలు అని చెప్పి. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భవచక్రజ్యోతిష్కణలవనిపాతేన విధుతే తతో మాయాచక్రే వితత ఘనరోషాంధమనసం గరిష్టాభిర్ముష్టి ప్రహృతిభిరభిఘ్నంతమసురం స్వపాదాంగుష్ఠేన శ్రవణపదమూలే నిరవధీః. హిరణ్యాక్షుడు ప్రయోగించిన మాయలన్నిటినీ నీ చక్రకాంతి అవలీలగా నాశనం చేసినది. అందువలన ఆ రాక్షసునకు కోపం అధికమాయను. అతడు కోపమును పట్టజాలక నీపై ఘనమైన ముష్టిఘాతములకు దిగను. అప్పుడు నీవు నీ పాదాంగుష్ఠము చేత హిరణ్యాక్షుని యొక్క చెవి దగ్గర ఒక్క దెబ్బ కొట్టితివి తండ్రి అని. ఆ హిరణ్యాక్షుడు ప్రయోగించినటువంటి మాయలన్నీ ప్రయోగిస్తున్నాడేహ అని చెప్పి చెప్పారు కదా. ఆ మాయలన్నిటినీ కూడాట ఏ ఆయుధము కాదు, కేవలం ఆ యొక్క సుదర్శన చక్ర కాంతి ఉంటుంది చూడు, ఆ కాంతి అవలీలగా నాశనం చేసేసిందిట. అప్పుడు ఆ రాక్షసునికి ఇంకా ఆగ్రహం రెట్టింపైపోయిందన్నమాట. ఇహ ఆ కోపాన్ని పట్టజాలక ముష్టిఘాతాలకి దిగాడుట ఆ యొక్క వరాహమూర్తిపై. అప్పుడు ఆ వరాహమూర్తి ఏం చేశారుట, పాదాంగుష్టము చేత ఆ యొక్క కాలి వేళ్లుంటాయి చూ వేలుంటుంది చూడండమ్మా, ఆ కాలి వేళ్లతో వేలితో హిరణ్యాక్షుని యొక్క చెవి దగ్గర ఒక్క దెబ్బ కొట్టారుట. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మహాకాయ సోయం తవ చరణపాత ప్రమథితో గలద్రక్తో వక్త్రాదపతదృషిభిః శ్లాఘితహతిః తదా త్వాముద్దామ ప్రమదభర విద్యోతి హృదయా మునీంద్రా సాంద్రాభిః సుతిభిరనువన్నధ్వరతనుం.
దేవా, మహాకాయుడైన హిరణ్యాక్షుడు నీ పాదప్రహారముల ధాటికి నోటి నుంచి రక్తము గ్రక్కుచూ అసువులను వీడి పడిపోయెను. అతనిని నీవు అట్లు దెబ్బతీసినందులకు అప్పుడు ఋషులందరూ వచ్చి నిన్ను పొగడసాగిరి. వారి హృదయములలో ఆనందం పొంగి పొరలెను. అంతట వారు భక్తితో స్తోత్రములను చేయుచు యజ్ఞస్వరూపుడవైన నిన్ను స్తుతింపసాగిరి. అది ఆ మహాకాయుడైనటువంటి హిరణ్యాక్షుడు పాదప్రహారముల ధాటికి, కాళ్లతో తన్నినటువంటి ఆ తన్నుల ధాటికి నోటి నుంచి రక్తం గ్రక్కుచూ అసువులను ప్రాణాల్ని పోగొట్టుకున్నాడుట, పోగొట్టుకుని పడిపోయాడు. అతనిని నీవాట్లు దెబ్బతీసినందులకు గాను అప్పుడు ఈ ఋషులందరూ కూడా, సమస్త ఋషిగణము కూడా వచ్చి పొగుడుతూ అనేక అనేక స్తోత్రాలు చేస్తూ యజ్ఞస్వరూపుడైనటువంటి ఆ యొక్క వరాహమూర్తిని స్తుతింపసాగారుట. వారి అందరి హృదయములలో ఆనందం పొంగి పొరలుచుండెను. ఎన్ని బాధలో పడినారు కదా మరి పాపం, సమస్త భూమండలం అంతా కూడా, అది భూమండలమేమిటి సమస్త జగత్తు అంతా కూడా ఆ యొక్క రాక్షసుడి అరాచకాలకు అనేక అనేక బాధలు పడినారు కాబట్టి ఇహ వాడి చెర తప్పినది కదా అన్నట్లుగా ఎంతో ఆనందపడినారు అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్వచిచ్ఛందోరోమస్వపి కుశగణః చక్షుషి ఘృతం చతుర్హోతారోం ఘ్రౌ సృగపి వదనే చోదరయిడా గ్రహో జిహ్వాయాంతే పరపురుష కర్ణే చ చమసా విభో సోమో వీర్యం వరద గళదేశేప్యుపసదః. పరమపురుష, నీ శరీర చర్మమే గాయత్రి మొదలగు ఛందస్సులు, నీ రోమములే దర్భలు, నీ నేత్రములే ఘృతము. అధ్వర్యుడు, ఉద్గాత, హోత, బ్రహ్మ అను ఈ నలుగురును నీ నాలుగు పాదములు. నీ ముఖమే సృక్కు సృక్కు ఉదరమే ఇడ, నీ నాలుకయే గ్రహము, కర్ణములే చమసములు, వీర్యమే సోమరసం, నీ గళమే ఉపసదము అను ఇట్టి విశేషము. కనుక నీవు సంపూర్ణముగా యజ్ఞస్వరూపుడవు తండ్రి. అది ఎలా యజ్ఞస్వరూపుడు అని చెప్పన్నారు కదా, యజ్ఞస్వరూపుడు ఎలా అనేది ఇక్కడ వివరించారు. ఏమిటి అంటే ఆ యొక్క వరాహమూర్తి యొక్క శరీర చర్మమే గాయత్రి మొదలైనటువంటి ఛందస్సులని, వారి రోమములే వెంట్రుకలే దర్భలని, నేత్రాలే ఘృతం అంటే నెయ్యి అని, ఆధ్వర్య అధ్వర్యుడు ఉద్గాత హోత బ్రహ్మ అని ఈ నలుగురు కూడా ఆ యొక్క వరాహ స్వరూపానికి నాలుగు పాదాలు కూడా ఆ నలుగురు అని, ముఖమే సృక్కు, సృక్కు అంటే ఆజ్యమును హోమము చేయు సాధనం. ఇదమ్మా నెయ్యి వేస్తూ ఉంటాను చూడండి, ఇట్లా చెక్క గరిటెలాగా ఉంటుంది చూడు అది. తర్వాత ఉదరమే ఇడ, ఇడ అంటే పురోడాసాది హోమద్రవ్యముల్ని ఉంచెడి పాత్ర అన్నమాట. ఈ ద్రవ్యాలను ఉంచెడి పాత్ర అంటే మనం ప్రస్తుతం నెయ్యి ఘృతం అవి ఉంచుతాం చూడు, అట్లాంటి ఆ పాత్ర అన్నమాట. దాన్ని ఇడ అంటారుట. నీ నాలుకయే గ్రహము, గ్రహము అంటే సోమరసముంచెడి పాత్ర. కర్ణములే చమసములు, చమసము అంటే కర్రతో చేసినటువంటి యజ్ఞ పాత్ర. ఇదియును సోమరసముంచెడే పాత్రయే. వీర్యమే సోమరసము అంటే సోమలతారసము అన్నట్లుగా. నీ గళమే ఉపసదము అను ఇట్టి విశేషము కనుక నీవు సంపూర్ణముగా యజ్ఞస్వరూపుడవే తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మునీంద్రైరీత్యాదిస్తవనముఖరైర్మోదితమనాః మహీయస్యా మూర్త్యా విమలతరకీర్త్యా చ విలసన్ స్వధీష్ణ్యం సంప్రాప్తః సుఖరసవిహారీ మధురిపో నిరుంధ్యారోగం మే సకలమపి వాతాలయపతే. గురువాయూరుపురాధిప శ్రీకృష్ణ, ఈ విధముగా మునీంద్రులందరూ చేసిన అనేక విధములకు స్తోత్రములకు నీవు చాలా సంతుష్టుడవైతివి తండ్రి. విశాలము ఉన్నతమైన శరీరముతో నిర్మలమైన కీర్తిచే ప్రకాశించుచు నీవు నీ లోకమైన వైకుంఠమునకు చేరి ఆనందామృతమున ఎప్పటి వలె విహరించుచుంటివి తండ్రి. మధుసూదన, నా సమస్త రోగములను కృపతో తొలగింపుమయ్యా అని. ఏమిటంటే ఆ రకంగా మునీంద్రులందరూ చేసినటువంటి అనేక స్తోత్రాలకు చక్కగా ఎంతో సంతుష్టి చెంది ఆ యొక్క వరాహమూర్తి విశాలమై ఆ దేహం ఎలా ఉంది, విశాలము ఉన్నతమైనటువంటి శరీరముతో నిర్మలమైనటువంటి కీర్తితో ప్రకాశిస్తూ వైకుంఠ వైకుంఠానికి చేరి యథాతథంగా ఎప్పటివలే ఆనందామృతంలో విహరిస్తూ ఉన్నావు తండ్రి. ఓ మధుసూదన, ఈ నా యొక్క సమస్త రోగములను కూడా నీ కృపతో, అంతటి విశిష్టమైన వాడవు కదా, నీ కృపతో మా సమస్త రోగాలని కూడా తొలగింపుము తండ్రి అని చెప్పి. ఏమ్మా, శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. హిరణ్యాక్షవధ అను త్రయోదశ దశకం సమాప్తం. నారాయణ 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 నారాయణ. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.